ఇది ఎలాంటి మాయ కాదు. ఇది 70 టన్నుల బరువున్న ఒక రాతి స్తంభం. కాని ఆశ్చర్యమేమిటంటే ఇది నేలని తాకకుండా గాల్లో తేలుతూ ఉంటుంది. 1902లో ఒక బ్రిటిష్ ఇంజనీర్ దీనిని కదిలించడానికి ప్రయత్నించాడు. కాని ఆ ప్రయత్నం చేస్తూనే మొత్తం దేవాలయం కూలిపోతుందన్నంత స్థితికి చేరింది. భయంతో ఆ ఇంజనీర్ అక్కడ్నించి పారిపోయాడు. కాని ఒక ప్రశ్న వదిలి వెళ్ళాడు. ఇంత పెద్ద రాతి స్తంభం గాల్లో ఎలా నిలబడి ఉంది? ఈ రహస్యాన్ని తెలుసుకునే మొదటి దారిలో మనం రామాయణ కాలానికి చేరుకుంటాం. అదే పుణ్యభూమి. ఇక్కడే రాక్షసరాజు రావణుని నుండి సీతమ్మను రక్షించేందుకు ప్రయత్నించి పక్షిరాజ జటాయువు తన ప్రాణాలను అర్పించాడు. భగవంతుడు శ్రీరాముడు ఇక్కడకు వచ్చి మృత్యువునకు సమీపమైన జటాయువుకు లే పక్షి అంటే లేచి ఉండు పక్షి అని చెప్పి అతనికి మోక్షం ప్రసాదించాడు. ఆ దివ్యమయమైన సంభాషణ నుంచి ఈ ప్రాంతానికి పేరు వచ్చింది, లేపాక్షి. కాని ఆశ్చర్యమేమిటంటే ఈ దేవాలయం శ్రీరామునిది కాదు. భగవాన్ శివుని అత్యంత ఉగ్రమైన శక్తివంతమైన అవతారం వీరభద్రుడుకు అంకితమైంది. ఈ ఆలయం 16వ శతాబ్దంలో నిర్మించబడింది. దేవాలయానికి కొంత దూరంలో ఒకే రాయిని చెక్కి తయారు చేసిన భారతదేశంలోనే అతిపెద్ద నంది విగ్రహం ఉంది. 27 అడుగుల పొడవు, 15 అడుగుల ఎత్తు. ఆలయ మధ్య భాగంలో ఒకే రాతితో చెక్కిన నాగలింగం ఉంది. కార్మికులు దీన్ని కేవలం ఒక గంటలోనే చెక్కారట. దగ్గర్లోనే ఒక విశాలమైన పాదముద్ర ఉంది. అందులో అన్ని ఋతువుల్లోనూ నీరు నిండి ఉంటుంది. భక్తులు దీన్ని స్వయంగా భగవాన్ శివుడి పాదమని నమ్ముతారు. భగవాన్ శివుడి భక్తులందరూ కామెంట్స్లో హరహర మహాదేవ్ అని తప్పక రాయండి.